అండి?
నా పేరు శివనాగేశ్వరమ్మ, పోలుకొండ.
ఏ ఊరండి మీది? పోలుకొండ. మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వం అయితే చూశారు, ఆయన అన్ని పథకాలు ఇస్తున్నాను మహిళలకి, దాని డ్వాక్రా రుణాలు కానీ సున్నా వడ్డీకి ఇస్తున్నామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏమనిపించింది ఈ 4.5 ఏళ్ళలో కూడా? ఏం చెప్తారు
మాకైతే ఎలాంటి పథకం అందుకోలేము మేము గవర్నమెంట్ నుంచి, మాకేమీ రాలేదు, ఏమీ రాలేదు మాకు.
అసలు?
ఆఖరికి 60 ఇయర్స్ వాళ్ళకి ఇచ్చేవి కూడా మేము, నాకు ఇప్పుడు 63 ఏళ్ళు అయినా కానీ నేను వాటికి కూడా పెట్టలేదు, నాకు రాలేదు, పెట్టలేదు. అసలు మనకు వద్దనుకున్నాం. గవర్నమెంట్ అప్పుల పాలు చేసుకుంటూ ఇలా పంచిపెట్టడం నాకు నచ్చదు అసలు.
అదే
ఏ అభివృద్ధి చేసి పంచవచ్చు, కొంచెం మిగులుతుంది వస్తుంది ఆదాయం అనుకుంటే పంచవచ్చు. అభివృద్ధి ఏమీ లేకోకుండా అప్పులు తెచ్చి పంచి పెడతాం కరెక్టేనా అది గవర్నమెంట్కి?
అంటే ఈరోజు మహిళలకి అభివృద్ధి చేశాను కానీ వ్యాపారం చేసుకోవడానికి కూడా ఎదిగారు ఈ ప్రభుత్వంలో అని చెప్తున్నారు.
ఎవరు ఎదిగారు చూపించండి ఒకళ్ళనన్నా, ఎదిగిన వాళ్ళని చూపించండి ఎవరినన్నా.
అదే
మా ఊళ్ళో అయితే ఎవరికి రాలేదు, ఎవరు ఎదగలేదు.
అంటే ఎలా ఉంది ఈరోజు బస్ ఛార్జీలు కానీ కరెంటు బిల్లుల విషయంలో కానీ ఎలా ఉంది?
కరెంటు బిల్లులు అయితే డబల్ వస్తున్నాయి, మహాఘోరం. అవి ఏంటి 47 యూనిట్లు కాలితే 272 బిల్లు వస్తుంది. ఎందుకని అసలు 47 యూనిట్లకి 272 బిల్లు అంటే కరెంటు బిల్లు ఎంత వేస్తున్నట్టు వాడు?
అదే
ఎన్ని
అదే
చాలా ఘోరంగా ఉంది కరెంటు బిల్లులు అయితే మాత్రం. కట్టనాడికేమో ఏసీలు పెట్టుకున్నా ఫ్రీ పెట్టుకున్నా ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అనుకుంటే వాళ్ళకి ఫ్రీ ఇచ్చేశాడు. వాళ్ళందరూ 1 2 3 ఇళ్ళు కట్టుకుని అన్నిటికీ ఫ్రీ తీసుకుంటున్నారు. కట్టే వాళ్ళ మీద ఇంత భారం వేస్తున్నారు.
అదే అంటే ఇప్పుడు
కానీ ఫ్రీ ఇచ్చే వాళ్ళకి ఇంత లిమిట్ అని పెట్టాలి.
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా మంచిది, బాగుంది. అప్పుడు అభివృద్ధి చేశాడు కదా, చేస్తున్నాడు కదా, చేసేవాడినే కదా.
అభివృద్ధి చేశారు,
చేసేది మొత్తం
వీడు ఈయన ఒక్క ఛాన్స్ అన్నారని చెప్పి ఈయనకి ఛాన్స్ ఇచ్చారు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు.
ఉద్యోగస్తులంతా కలిసి
కానీ చంద్రబాబు నాయుడు ఒక పెద్ద దొంగ, ఆయన దోచుకున్నాడు అంటున్నారు కదా.
ఏం దోసుకున్నాడు చూపించమనంటే దోసుకున్నది మరి చూపించలేకపోయారు ఇన్నేళ్ళ బట్టి.
దోచుకుంటే పోలవరం వచ్చేదా లేకపోతే
పోలవరం వచ్చేదా? పోలవరం ఈడు కట్టాడా వచ్చినాక? పోలవరం ఏమన్నా అంతా నాశనం చేసి పెట్టాడు కదా,
అదే అంటే మరి మహిళలకి వరం అన్నారు కదా, మద్య నిషేధం చేస్తామన్నారు కదా.
ఏ చేయలేదు కదా. మరి మా ఊర్లో ఎన్నో ఇప్పుడు కూడా పగలేంటి రాత్రి ఏంటి ఎప్పుడు తాగేవాళ్ళే రోడ్డు పక్కన కూర్చుని.
ఆ పథకాలు ఇచ్చి వాళ్ళకి డబ్బులు వేసి వీళ్ళకి డబ్బులు వేసి అది తాగి తందనాలు ఆడటం తప్ప ఏం లేదు.
మరి ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే 3 సిలిండర్లు ఇస్తా అంటున్నాడు సంవత్సరానికి మహిళలకి, ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పి అంటున్నారు కదా, ఏంటి
మంచిదే ఆ పథకం. కానీ చంద్రబాబు నాయుడు వస్తే ఏంటంటే అభివృద్ధి చేస్తాడు కాబట్టి నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందంట?
ఇప్పుడు జనాలంతా వాటి కోసమే ఎదురు చూస్తున్నారు కాబట్టి
అసలు నెక్స్ట్ టైం కూడా చంద్రబాబు నాయుడు వచ్చి ఉంటే మన రాష్ట్రం ఇలా ఉండేదా?
అదే ఎలా ఉన్నాయి అంటే మీ ప్రాంతంలో రోడ్లు ఎలా ఉన్నాయి ఈరోజు?
మా ప్రాంతంలో అయితే చంద్రబాబు అయిపోయి ఉంది.
అంటే రోడ్లు ఎలా
రోడ్ల మహాఘోరం, రోడ్లు మహాఘోరము. చేపల చెరువులాళ్ళు మిల్లులాళ్ళు ఎంచుకుంటున్నారు, వాళ్ళు ఎంచుకుంటున్నారు డబ్బులు వేసుకుని.
వాళ్ళు వేసుకుని చేయించుకుంటారు.
గవర్నమెంట్ మాత్రం పైసా ఇట్లా కొడాలి నాని అసలు ఏనన్నాడు, పోలకొండకు రోడ్డు అయినన్నాడు, ఏనన్నాడు కొడాలి నాని.
అసలు ఏనన్నారు మరి సవాళ్ళు చేస్తున్నారు కదా ఈ రోజున లోకేష్ ని కాపాడడానికి ఇలాంటి సభలు పెడుతున్నారు అని చెప్పి.
పోలుకొండ
ఆడు బొంద.
దౌర్జన్యం చేసి సవాళ్ళు చేసి దౌర్జన్యం చేసి రోడ్లు వేసుకోవడం కాదు.
ఎన్టీఆర్ ని చంపేశాడు, వెన్నుపోటు పొడిచాడు అని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు.
ఎవరు వెన్నుపోటు పొడిచింది?
Chandrababu నాయుడు వెన్నుపోటు పొడిచాడు అని.
పొడిచాడా? ఈడెవడికి పొడిచాడు వెన్నుపోటు? కొడాలని ఎవరికి వెన్నుపోటు పొడిచాడు? పార్టీలో ఎదిగి దోసుకున్నాడు, తిన్నంత తిన్నాడు. ఇప్పుడు వీడు ఎవడికి వెన్నుపోటు పొడిచాడు?
అంటే ఎలా ఉంటాయి అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికల తెలుగుదేశం తప్పకుండా గెలుస్తుంది, జనసేన తెలుగుదేశం.
వాళ్ళు ఎలాంటి అన్యాయం చేయకుండా ఉంటే, ఎలాంటి మోసం చేయకుండా ఉంటే TDP నే వస్తుంది ఖచ్చితంగా.
వాళ్ళు అంత మోసము దగానే వైసీపీ చేసేది.
TDP ఉంటే ప్రజలను మోసం చేస్తుంది, జన్మభూమి కమిటీలు ఇవన్నీ.
ఏం మోసం చేశారు?
ఏం
మోసం చేస్తే పోలవరం వచ్చేదా? ఈ ఫ్లైఓవర్లు వచ్చాయా? లేదంటే ఈ అమరావతి జరిగేదా?
వచ్చాయి రోడ్లు, Chandrababu నాయుడు వేసిన రోడ్లు, ఒక రోడ్డు బాగు చేయలే,
ఏం చేసేది? రైతులు ఉచితంగా ఇస్తే రైతుల మీదకి చెప్పులు రాళ్ళు ఇసురుకొట్టాడు, పెట్రోల్ డబ్బాలు ఇసురుకొట్టాడు వైసీపీ వాళ్ళు. మరి ఇవన్నీ ఎవరు చేశారు?
తిట్టాడు, కూతురు తిట్టాడు, ఆ నోటికి అందుకే అది వచ్చేసింది క్యాన్సర్.
చంద్రబాబు నాయుడు చేశారా? లేదంటే కొడాలి నాని చేశారా? చెప్పండి మీరు.
అదే
ఇప్పుడు మా ముందు మైకులు పెట్టి మీరు అడగటం కాదు, మీకు తెలియదా ఏం జరిగింది అనేది?
మరి అయినా సరే ఇంకా దొంగ అని చెప్పి Chandrababu నాయుడు దొంగ అంటున్నారు ఇక్కడ.
అన్నారు. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకుల్లో ఉన్న వాళ్ళు ఎలాగోలా ఇచ్చేసి ఎదుటి వాళ్ళని ఇచ్చేయడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ.
దొంగలే దొంగ అంటారయ్యా, దొంగలే నీతిమంతుల్ని దొంగలు అంటారు. అది కాదు, దొంగనేనా? ఈడీ అన్ని కేసులు పెట్టింది వాడి మీద, ఎంత దోసుకుంటే అన్ని కేసులు పెట్టింది. ఇప్పుడైనా అన్నిటికీ డిజిటల్ గా వాడుతున్నారు కదా, మరి మందాటికి ఎందుకు వాడట్లేదు డిజిటల్? అంతా క్యాష్ అంటున్నాడు, ఆ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్తుంది?
అదే
వాడి దివానానికే కదా.
ఎక్కడికక్కడ
మరి ఈసారి గెలుస్తా 175 అంటున్నారు కదా జగన్.
ఎవరు? జగన గెలుస్తాడు 175. 175 అంటే 200 గెలుస్తాడు 175కి.
గెలుస్తాడు. ఈవీఎంలు అవన్నీ వాళ్ళ వైపు పెట్టుకుని వేస్తారా?
ఇదిగో మొత్తం పొలాలు ఇళ్ళు అన్ని దోసుకుని వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు ఇక. వాడు దోసుకోవటాకే వచ్చాడు రాష్ట్రాన్ని, ఇంకేం మిగలదు ఇక ఇంకోసారి గెలిస్తే. ప్రజలు అంతా అసమర్థులేం కాదు కాబట్టి అందరూ తెలుగుదేశం వైపునే ఉన్నారు ఇప్పుడు ప్రజలందరూ. రోడ్లన్నీ నాశనం చేశారు. ఏం బాగు చేశాడు?
ఏ రోడ్లు ఉన్నాయి సరిగ్గా?
ఏం బాగు చేశాడు అంటే ఎక్కడ రోడ్లు? మేము పుట్టింటికి కూడా వెళ్ళటంలా, ఎందుకు ఆ రోడ్లు మా నడువులు ఊడిపోతున్నాయి అని.
మరి గెలిపించుకున్నారు కదండి మరి.
ఎవరు గెలిపించుకున్నారు? మేమేలా ఓట్లు అడిగి ఎవడు గెలిపించుకున్నాడు?
ఎవరు గెలిపించుకున్నారు?
వాడు దొంగోట్లు గుద్దుకుని గెలిచాడు.
ఉద్యోగస్తులు వేసుకున్నారు. ఇప్పుడు అలో రావాలని
జనాలు కూడా ఇలా అన్ని ఓట్లు దొంగ ఓట్లు వేసుకుని గెలిచాడు వాడు, అంతే.
మరి ఈసారి
మొన్న ఒక ఆవిడ చెప్తాను టీవీలో, ఆ చేత్తో ఈ చేత్తో వేసాము వీడికి, పబ్లిక్గా చెప్పింది టీవీలో, TV9లో, ఆ చేత్తో ఈ చేత్తో వేసి గెలిపించాము అనవసరంగా వీడిని, ఈసారి మాత్రం వేసేది లేదని మొన్న టీవీలో 4 రోజుల నాడు టీవీలో వచ్చింది.
గవర్నమెంట్ ఉద్యోగస్తులే చెప్తున్నారు రెండు చేతులతో వేసామని. ఓట్లు లెక్కించడం లేట్గా చేసి అవన్నీ చేసేసి దొంగ ఓట్లన్నీ వేసి అందులో దోసుకుని అప్పుడు లెక్కలు పెట్టారు.
అది అంత ఉద్యోగస్తులు చేసిన పనికి ఇవాళ జనాలంతా ఏడుస్తున్నారు.
మరి ఈరోజు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు మాట్లాడే భాష ఎలా ఉంది? రోజా గారు కానీ కొడాలి నాని గారు.
దండం.
రోజా పేరు ఎత్తద్దు, అది ఆడదని చెప్పుకోవటం కూడా మాకు సిగ్గేస్తుంది,
ఆవిడ ఒక ఆడది, ఎందుకు మేము మాట్లాడడానికి కూడా మాకే సిగ్గేస్తుంది. ఆడదానిగా బయటికి రోడ్డు మీదకి రావాలంటే సిగ్గేస్తుంది.
అది అసలు ఆడదే కాదు.
మరి నాని గారికైనా వాళ్ళ మిస్సెస్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆడపిల్లలే.
ఒక సభ్యత ఉండాలి, నోటికి ఒక మంచి చెడు ఉండాలి.
ఎదుటి వాళ్ళు వాళ్ళని మాట్లాడితే ఎలా ఉంటుంది? వాళ్ళకి బాధగా ఉండదా?
వాళ్ళకి లేడీస్ లేరా?
బాధగా ఉంటుందా ఉండదా వాళ్ళకి? ఇప్పుడు మీ ఆడవాళ్ళని మాట్లాడతాం, మీకు బాధగా ఉంటుందా ఉండదా?
ఏనాడు బయటికి రాని ఆ స్త్రీల గోల వీళ్ళకి ఎందుకు అసలు?
మరి అలా మాట్లాడచ్చా?
రాజకీయాల్లో మీ ఇష్టం మాట్లాడుకోండి, కాదంటలా.
మరి ఆడవాళ్ళు ఎలా వేస్తారు? ఆడవాళ్ళని ఎలా వేయించుకుంటారు ఆడవాళ్ళతో అలా మాట్లాడి?
మరి మీరేమంటారు Chandrababu నాయుడు ఇచ్చిన పథకాల మీద?
పథకాలు అనేది అనవసరం అండి. పథకాలు ఆయన ఇస్తానన్నా జనాల్లో సరైన బుద్ధి జ్ఞానం ఉంటే పథకాలకు ఆశపడకుండా స్వచ్ఛందంగా ఓటేస్తే
మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుకోవాలి. మన రోడ్లు బాగుండాలి, హాస్పిటల్ అవి బాగుండాలి, అలాంటివి కోరుకోవాలి.
చాలా సంతోషం. మేమైతే అదే ఆశిస్తున్నాం, పథకాలు కాదు.
పథకాలు కాదు మనకి.
పథకాలు ఇచ్చి జనాల్ని సోమరిపోతులు చేయడం తప్పితే ఇంకోటి లేదు. లేదు శాంతం లేని వాళ్ళకి ఇచ్చారనుకోండి చూసి, అది సంతోషం.
అసలు దోమలు, విపరీతమైన దోమలు. తర్వాత చెత్త, మొన్నటిదాకా చెత్త తీసుకెళ్ళేవాళ్ళు, ఇప్పుడు చెత్త కూడా తీసుకెళ్ళట్లా, రాట్లా. దొండపాడు కాలనీ మాది, ఇక్కడ పక్కన చెత్త కూడా తీసుకెళ్ళట్లా, సైడ్లు తీయట్లా, ఎవరు పట్టించుకునేవాడు నాదుడు లేడు. ఆ ట్యాంకీలు ఎప్పుడో వారానికి ఒకసారి వస్తాయి. వారానికి ఒకసారి వస్తే నీళ్ళు దొరకటం కష్టం మాకు. తాగడానికి నీళ్లు కూడా కరువు అయిపోయినాయి.
మరి మీ ఎమ్మెల్యే రావట్లేదా మరి?
ఇప్పుడు ఎమ్మెల్యే గారా వెళ్తే రోడ్డు గోతులుగా ఉంది, వెళ్తే నాకు ఓట్లే లేదు నేను రాను అన్నాడంట.
ఓట్లు వేయలేదు రానంట.
నాకు ఓట్లే లేదు నేను రాను అన్నాడంట, చేయను అన్నాడంట. రోడ్లు నానా దరిద్రంగా ఉన్నాయి, నడువులు కదిలిపోయి అసలు హాస్పిటల్ పాలవుతున్నా జనం.
మరి మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా మీ ఎమ్మెల్యే కొడాలని.
ఎవరు గెలుస్తానంటున్నాడా? ఏమండి
గెలిస్తే అది బలమేనండి.
గెలిస్తే మటుకి మళ్ళీ
ఏ గెలిచినా రాష్ట్రంలో ప్రభుత్వం మాత్రం బలంగా వస్తుంది.
దరిద్రమే దరిద్రమే. ఇక ఇప్పటికే అధ్యానంగా ఉంది గుడివాడ, ఇంకా దరిద్రంగా ఉంటుంది.
ఎప్పుడైనా సరే అభివృద్ధి చేసి దాని నుంచే వచ్చే ఆదాయాన్ని ప్రజలకు పెట్టాలే కానీ ఎంతసేపు ప్రజల మీద భారం వేసి పోగు చేసి మళ్ళీ అదే ప్రజలకు పెడితే ఎంతవరకు రాష్ట్రం నిలబడుద్ది, ఏ విధంగా నిలబడుద్ది?
అదే.